ఒక్కసారి ఈ అన్నంని ప్రిపేర్ చేశారంటే ప్లేట్లు ప్లేట్లు లాగించేస్తారు. స్కూలుకు పంపించిన లంచ్ బాక్స్లో మెతుకు కూడా వదలకుండా తినేసి తీసుకొచ్చేస్తారు. ఎప్పుడు చిత్రాన్నము, పులిహోర, లెమన్ రైసు ఇలాంటివి తిని తిని బోరు కొట్టి చిరాకు కూడా వచ్చేస్తుంది. అందుకే డిఫరెంట్గా నేనైతే హెల్తీగా ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. మరి మీకు కూడా ప్రిపేర్ చేయాలని ఉంటే కనుక రెసిపీని ఫుల్గా చూసి నచ్చినట్లయితే తప్పకుండా ప్రిపేర్ చేసి మీకు ఎలా కనిపించిందో నాతో షేర్ చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా చేసే ప్రాసెస్లకైతే వెళ్ళిపోదాం, వచ్చేయండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి కట్ చేసుకున్న టొమాటో పండు ముక్కలు, మనం తినే స్పైసీనెస్కి సరిపడా సాంబార్ మిరపకాయలని వేసుకొని కొంచెం నూనె వేసేసుకొని సాఫ్ట్గా మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇలాగా బాగా సాఫ్ట్గా మగ్గించుకోవాలండి. ముక్క అనేది బాగా సాఫ్ట్గా మగ్గిపోవాలి. ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లిపాయ రేకలు, అల్లంని ఫ్రెష్గా వేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసి ఇప్పుడైతే స్టవ్ అయితే కట్టేద్దాం. చల్లన్న తర్వాత దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. దీన్ని తీసేసి పొయ్యి మీద కుక్కర్ పెట్టేసుకొని అందులోకి నూనె వేసేసుకుందాం. నూనె ప్లేస్లో కావాలంటే నెయ్యి వేసేసుకోవచ్చు. ఇక్కడ జీలకర్ర వేయకుండా నేను ఇక్కడ షాజీరా వేస్తున్నానండి. షాజీరా వేయడం వల్ల మనకి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగా వస్తుంది. లేదంటే ఇంకా ఆప్షనల్గా ఏం చేయలేము, జీలకర్రనే వేసేసుకోండి. ఇంకా ఒక కప్పు నిండా ఉల్లిపాయ ముక్కల్ని అయితే వేసేసుకుందాం. ఇవైతే ఇప్పుడు నూనెలో ఫ్రై అయ్యి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. మనకి ఇక్కడ టొమాటో, ఈ మిరపకాయలు అయితే చల్లారిపోయినాయి. ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి యాడ్ చేసేసుకుందాం. మొత్తం వేసేసుకొని నీళ్ళేమీ వేసుకోకుండా బాగా మెత్తగా స్మూత్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ రెసిపీకి ఇదే సీక్రెట్ మసాలా. ఇది వేయడం వల్ల అన్నం అయితే జ్యూసీ జ్యూసీగా టేస్ట్ అయితే భలే వస్తుంది. ఇప్పుడు మనకి ఇక్కడ ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇలా కొద్దిగా మనము ఇవైతే విడిపించుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ స్లైసెస్ లాగా సపరేట్గా చేసేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఒక గుప్పెడంతా పుదీనా ఆకులైతే వేసేసుకుందాం. సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే ఇలాగ ఆకుల్లాగా కూడా వేసేసుకోండి, మీ ఇష్టము. వేసేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకుందాం. పుదీనా ఆకులు కొద్దిగా ఆ పోపులో మగ్గేంత వరకు మగ్గించుకోవాలి.
ఇలా బాగా మిక్స్ చేసుకొని ఆకులని కొంచెం మగ్గించుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, పుదీనా అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. ఇక రెడ్ చిల్లీ పౌడర్ కానీ గ్రీన్ చిల్లీస్ కానీ అవసరం లేదండి. మనం ఆల్రెడీ ఇక్కడ సాంబార్ మిరపకాయలని యాడ్ చేసాం కాబట్టి లైట్గా స్పైస్ అయితే వచ్చేస్తుంది. అంతా పోపులో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని మనకి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఇలాగా ఆయిల్ సపరేట్ అవుతూ వస్తుంది కదా, అప్పుడు మనం ఇప్పుడు కడిగి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. రైస్ వేసేసుకొని మనము వెంటనే నీళ్లు వేయకుండా ఒక 2 నిమిషాల పాటు ఈ పోపులో బాగా మిక్స్ చేసుకొని మూత క్లోజ్ చేసి సిమ్లోనే ఒక 2-3 నిమిషాల పాటు బియ్యంని మగ్గించుకోవాలి. అలా మగ్గించుకోవడం వల్ల మనకి ఈ మసాలా మొత్తానికి బియ్యంకి బాగా పట్టి ఫ్లేవర్ అనేది అన్నంలో చాలా బాగా వస్తుంది. ఇలాగా నిదానంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇందులోకి మిక్స్ అయ్యేలాగా, పోపులోకి రైస్ అనేవి బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా బాగా మిక్స్ చేసి మూత క్లోజ్ చేసి ఒక 2-3 నిమిషాల పాటు సిమ్లో పెట్టేయండి. తర్వాత మనం తీసుకున్న బియ్యం క్వాంటిటీకి సరిపడా మీరు నీళ్ళు ఎన్ని వేసుకుంటారో ఆ విధంగా నీళ్ళైతే వేసేసుకోండి. నేనైతే ఇక్కడ 4 గ్లాసుల బియ్యానికి, అంటే టీ గ్లాస్తో తీసుకున్నాను. 4 టీ గ్లాసుల బియ్యానికి 8 గ్లాసుల నీళ్ళు వేసే ప్లేస్లో నేను ఇక్కడ 7 గ్లాసుల నీళ్ళు అయితే వేస్తున్నాను. ఒక గ్లాస్ తగ్గించడం వల్ల మనకి అన్నం అనేది చక్కగా పొడి పొడిగా వస్తుంది. సన్నగా కట్ చేసిన కొత్తిమీర తురుము కూడా వేసేసుకొని అంత బాగా మిక్స్ చేసి టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏమైనా పడేటట్టుంటే సాల్ట్ వేసేసుకోవచ్చు. అన్నం ఇలా బాగా ఉడుకు పట్టే టైంలో ఒకసారి అంత బాగా మిక్స్ చేసి మూత క్లోజ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనము ముందే కనుక విజిల్ పెట్టేసామంటే, మూత పెట్టేసామంటే కుక్కర్ది మసాలా మొత్తం పైకి వచ్చేసి కింద అడుగున అన్నంకి మసాలా ఈక్వల్గా కలవదన్నట్టు. కావాలంటే నెయ్యి వేసేసుకోవచ్చండి, నేను ఇక్కడ స్కిప్ చేస్తున్నాను. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇలా బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి 1 నుంచి 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్నారంటే చక్కగా చూడండి జ్యూసీ జ్యూసీగా మనకి రైస్ అయితే రెడీ అయిపోయింది. లంచ్ బాక్స్లోకి, బ్రేక్ఫాస్టు లేదంటే డిన్నర్లోకి, లేదా చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమైనా ఉన్నప్పుడు ఇలా చేశారంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మరి తప్పకుండా మీకు కూడా నచ్చిందనుకుంటున్నా. తప్పకుండా ప్రిపేర్ చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా ఇంట్లో అయితే పిల్లలకి మాకి చాలా బాగా నచ్చింది. మరి మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. ఒకసారి ప్రిపేర్ చేసి చూసారంటే నచ్చుతుందో లేదో తెలుస్తుంది.
మనకి ఏ కర్రీ కూడా అవసరం లేదండి, అలాగే తినేస్తాము, అంత బాగా ఉంటుంది టేస్ట్ అయితే. మరి ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ sweetykichen ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అలాగే నెక్స్ట్ మళ్ళొక హెల్తీ రెసిపీతో అయితే మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.